Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో PM Kisan Pm Kisan payment ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అనే సిక్స్టీన్త్ ఇన్స్టాల్మెంట్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మొత్తానికి pm kisan payment నేడి నేడే క్రెడిట్ కాబోతుంది. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. మొత్తానికి మొత్తంలో pm kisan payment sixteenth విడత అంటే పదహారో విడత పేమెంట్ నగదు జమ కాబోతుంది. దీనికి సంబంధించి అర్హుల జాబితాను కూడా ప్రభుత్వం సిద్ధంగా రెడీగా ఉంచింది. దాంతో పాటుగా మొత్తానికి pm kisan బెనిఫిషియరీ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి అండ్ pm kisan payment రావాలంటే మీరు ఏం చేయాలి, ఫస్ట్ ఇప్పటికే చేయాల్సినటువంటి సమయం అంతా అయిపోయింది. అయినప్పటికీ మీరు చెక్ చేసుకోవాలనుకుంటే మాత్రం మొబైల్ నంబర్ నుంచి కావచ్చు, ఆధార్ కార్డ్ నంబర్ నుంచి కావచ్చు, ల్యాండ్ పాస్బుక్ నంబర్ నుంచి కావచ్చు, మొత్తానికి pm Kisan dot gov dot in official వెబ్సైట్లోకి వెళ్ళి ఆ పర్టికులర్ డీటెయిల్స్ అని తెలుసుకోవచ్చు. సో ఇవాళ pm kisan క్రెడిట్ కాబోతున్నటువంటి రైతుల యొక్క జాబితా మొత్తం కూడా చాలా క్లియర్ అండ్ వెల్ కట్ వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేశామండి. సో ఈ వీడియోని ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. pm kisan డబ్బులకు సంబంధించి మీకు ఇంకా ఏదైనా సలహాలు ఉన్నా సందేహాలు ఉన్నా వన్స్ మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో కూడా చేయండి, ఓకేనా? సో thanks for watching. జై హింద్.